Welcome to Akhilapaksham news.
సూళ్లూరుపేట నియోజకవర్గం నందు ఉమ్మడి అభ్యర్థిరాలు నెలవల విజయశ్రీ గెలుపు ఖాయం అంటున్న పెళ్లకూరు మండల తెలుగుదేశం పార్టీ రైతు అధ్యక్షులు వేలూరు హరినాయుడు, సూళ్లూరుపేట నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షులు తాళ్ల యుగంధర్ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం, నెలవల విజయశ్రీ శాసనసభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం వారు ప్రసంగించారు.
ఎంత నమోదైంది, దానికోసం మీరు ఏ విధంగా కృషి చేశారు?
మాది సూళ్లూరుపేట నియోజకవర్గంలో నూట నలభై ఏడు బూత్ నెంబర్ ఏజెంట్గా నేను పనిచేసిన కన్వీనర్గా నూట నలభై ఏడు ఏజెంట్లో బూత్ సరళి ఓటింగ్ సరళి బ్రహ్మాండంగా జరిగింది. మంచి అత్యధిక మెజారిటీతో నమోదవుతాయి ఓట్లు. తర్వాత వచ్చేసి మేము బాబు యొక్క సూపర్ సిక్స్ పథకాల్ని ప్రతి గడపకి తీసుకొని వెళ్ళగలిగినాము. తర్వాత బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని ప్రజలకు తీసుకొని పోయినాము. తర్వాత ప్రతి ఒక్క కార్యకర్త బాగా పార్టీ కోసం పనిచేసినారు. ఎందుకోసం పనిచేసినారంటే చంద్రబాబు నాయుడు యొక్క విజన్ ఉన్న నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు యొక్క విజన్ని చూసి తర్వాత చంద్రబాబు నాయుడు ఏ విధంగా సంపద సృష్టిస్తాడు అనే ఒక దీంతో ఆయన ప్రజలకు తెలుసు కాబట్టి వీళ్ళంతా దోచుకోవడం దాచుకోవడం అనే ఒక ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు జరిగే ప్రభుత్వంలో ఉన్న పరిస్థితులు అవినీతి, అరాచకాలు, అక్రమ కేసులు, దౌర్జన్యాలతో పాలిస్తున్నారు కాబట్టి ప్రజలన్నీ గమనించినారు. కాబట్టి ఈరోజు పోలింగ్ సరళి తెలుగుదేశం పార్టీకి మంచి అనుకూలంగా జరిగిందని మేము చెప్తా ఉన్నాం.
బీసీలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. యాభై సంవత్సరాలకే బీసీలకు పింఛను, బీసీలకి రక్షణ చట్టము అదంతా ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళాం. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. ఆ నమ్మకం బీసీలకు ఎప్పుడూ ఉంది.
ఈ ఓటింగ్ శాతం జరగడం వలన వైసీపీలో మాకే ఖచ్చితంగా విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయి, మహిళలంతా మాకే బ్రహ్మరథం పట్టినారని వాళ్ళు అంటున్నారు. లేదు, పోలింగ్ సరళి ఎక్కువ నమోదైంది కాబట్టి ప్రస్తుతం మా కూటమి ప్రభుత్వం ఏర్పాటు అనేసి అని మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇందులో మీరు ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు?
ఓటింగ్ మాకు ప్రజలు ఆడ ఆడోళ్ళు మాకే ఓట్లు వేసే దానికి ఏ విధంగా ఓట్లు వేసారని చెప్పదు. ఎంతమందికి ఇచ్చినారు మీరు, ఎంతమందికి ప్రజల దగ్గరికి చేరింది, మీరు ఇచ్చింది ఎంత పర్సంటేజ్ ఇచ్చినారు? ఇప్పుడు మేము ఇచ్చేది సూపర్ సిక్స్లో ఎన్ని ఇస్తున్నాము ప్రజలకి? ఇప్పుడు పింఛను కాడి నుంచి తర్వాత వచ్చేసి మన ప్రతి బిడ్డకి
అమ్మ వందనం.
తల్లికి వందనం పేరుతో, తర్వాత వచ్చి ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పినాము. తర్వాత వచ్చి గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాము. ఇవి మే ఇదిగా ఉన్నాయా, వాళ్ళవి ఇదిగా ఉన్నాయి. ఈరోజు చెప్పేదానికి ఆయన నమ్మకంగా ఆయన మీద నమ్మకం పెట్టుకునేదానికి సరే ఇస్తామన్నాడు, ఓకే పింఛన్ ఇస్తామన్నాడు. ఎంతవరకు ఇచ్చినాడు? పెంచుకుంటూ పోయినాడు. నేను మూడు వేలు ఇస్తామన్న పింఛని ఐదు సంవత్సరాలకి పెంచినాడు. తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే ప్రతి బిడ్డకి ఇస్తామన్నాడు. ఏమి ఇస్తాము? ప్రతి బిడ్డకి అమ్మఒడి ఇస్తామన్నాడు. ప్రతి బిడ్డకి ఇచ్చాడా? తర్వాత మిగతా చెప్పినట్టు పని చేసినాడా?
సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా ఒక మహిళకి ఇవ్వడము ప్రాధాన్యత సంతరించుకుంది. అదేవిధంగా ఆవిడ గురించి మీరు ప్రజల్లో చూసింది ఏంటి, మీరు వ్యక్తిగతంగా చూసింది దాని గురించి ఏంటి మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఒక విద్యావంతురాలిని, చదువుకున్న డాక్టర్ ఆమెను ఎన్నుకొని ఒక యువతకి తొలి మహిళగా సూళ్లూరుపేటకి ఇవ్వడం జరిగింది. చాలా ఆనందం వ్యక్తం చేసిన సూళ్లూరుపేటలో ప్రజలు ఆమెకి బొమ్మరథం బట్టి అత్యధిక మెజార్టీగా ఇరవై వేల ఓట్లు అత్యధిక మెజార్టీగా గెలిపిస్తానని ప్రజలు బాగా నమ్మకం ఉంది.
నాలుగో తేదీ కూటమి ప్రభుత్వం అఖండ మెజారిటీతో గెలిచి నూట నూట నలభై సీట్లు పైన పైన మెజారిటీతో వచ్చి తిరుగులేని విజయాన్ని సాధిస్తారని చెప్పేసి అని మేము ఆశిస్తూ జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు, జై విజయశాంతి.
నాలుగో తేదీ కూటమి ప్రభుత్వం అఖండ మెజార్టీతో నూట నలభై సీట్లతో బ్రహ్మరథం బ్రహ్మరథం బట్టి గెలుస్తుందని, విజయాన్ని సాధిస్తుందని. జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.